దేవుని దగ్గర ఏం దొరుకుద్ది మనకి? దేవుని దగ్గర ఏం దొరుకుద్ది మనకి? చూడండి ఏం దొరుకుద్దో. కీర్తన గ్రంథము నూట ముప్పైవ కీర్తన నాలుగవ చరణం. కీర్తన గ్రంథం.
అయినను
అయినను
జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు
జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును.
నీ యొద్ద కటాక్షము దొరుకును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని లేఖనములో కీర్తనాకారుడు మాట్లాడుతూ, అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ కలుగుతుంది. దేవుని దగ్గర ఏం దొరుకుతుంది చెప్పండి? ఇప్పుడు ఎలాంటి ఘోరమైన పాపికైనా యేసు దగ్గర క్షమాపణ ఉంది. యేసు దగ్గర క్షమాపణ ఉంది. యేసు ప్రభువారు సశరీరుడుగా భూమి మీద సేవ చేస్తున్న దినాల్లో ఒక రోజున ఆయన ఆ యొక్క ఒలీవల కొండ ప్రాంతములో వచ్చి మందిరము దగ్గర కూర్చున్నాడు. కూర్చునుంటే ఉదయకాలం వేళే పరిసయ్యులు శాస్త్రులు అనబడుతున్నటువంటి యూదులు, ఆమె కూడా యూదురాలే, వా ఆమెను పట్టుకొని కొడుతూ తరుముకుంటూ వచ్చారు. ఆమె పరిగెత్తి పరిగెత్తి పాపం యేసయ్య పాదాల దగ్గర పడిపోయింది. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఆమెను చంపేయాలి, రాళ్ళతో కొట్టేయాలి అన్నటువంటి దృక్పథంతో వాళ్ళందరూ మంచి ఆవేశముతో ఉన్నారు. ప్రభువు కనబడే సమయానికి వీళ్ళకి ఇంకొక దురుద్దేశం వచ్చింది. ఏమిటంటే, ఈయన మన మోషే ధర్మశాస్త్రాన్ని తప్పు పెడుతున్నాడు, అసలు ఈయన సంగతి కూడా చూద్దాం, ఇప్పుడు ఈ అమ్మాయిని గురించి ఏం మాట్లాడతాడు అని చెప్పి, బోధకుడా నీవు అనేక విధాలుగా మాట్లాడుతున్నావు కదా, మా మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఈమె తప్పు చేస్తుండగా చూసి పట్టుకున్నాం, మా మోషే ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లతో కొట్టి చంపాలి, మరి నువ్వేమంటావు అని అడిగారు. అప్పుడు యేసు ప్రభువు ఒకే మాట అన్నాడు, నేను ధర్మశాస్త్రాన్ని ఏం మీరనయ్యా, ఆమె రాళ్లతో కొట్టి చంపాలి, ఓ పని చేయండి, మనలో పాపము లేని వాడు ఎవడో ఉంటే వాడు కదా ఒక మనిషికి తీర్పు తీర్చాల్సింది, అందుకనే మీలో ఎవడైనా సరే పాపము నాలో లేదు అన్నవాడుంటే ముందు ఆ రాయేయండి, తర్వాత మిగతా వాళ్ళందరూ కొట్టండి. ఎప్పుడైతే ఆ మాట ప్రభు అన్నాడో ప్రతి వ్యక్తిలో కూడా పాపం అనేది ఉంది కనుక ఎవ్వడు సాహసించి ఆమె మీద రాయి వేయలే. అందరూ రాళ్ళు కింద పడేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏ పాపము లేని పరిశుద్ధుడు నా యందు పాపమున్నది అని మీలో ఎవడన స్థాపన చేయగలడు అని సవాలిసినటువంటి పరిశుద్ధుడు ఎవరు అంటే యేసు ఒక్కడే. ఆయన ఒక్కడే ఉన్నాడు ఇప్పుడు ఆమె దగ్గర. ఆయన కొట్టాలి, ఆమెను శిక్షించాలి, ఎందుకంటే ఆయన సరిపోయిన వాడు, ఆయన సరిపోయిన వాడు. కానీ ఆయన ఏమన్నాడు తెలుసా? అమ్మా, ఎవ్వరూ కొట్టలేదా? కొట్టలేదయ్యా, నేను కూడా నిన్ను శిక్షించను, నేను కూడా నిన్ను శిక్షించను, నీ వెళ్ళి ఇకను పాపము చేయకు. ఇకను అంటే ఇప్పుడు ఆయన దగ్గర ఏం దొరికింది ఆమెకి? క్షమాపణ. ఎలాంటి ఘోరమైన వ్యక్తికైనా ప్రభువు దగ్గర దొరికేది ఏమిటి అంటే క్షమాపణ. క్షమాపణ అనేది బంగారము కంటే విలువైనది. దేవునికి స్తోత్రం. క్షమాపణ అనేది వెండి కంటే విలువైనది, వెండి కంటే విలువ. అంటే దేవుని యొద్ద మనకు దొరికేది ఈ లోకములో ధనమును బట్టి కొనలేనిది, ఆస్తులను బట్టి కొనలేనిది, ఎవరి దగ్గర మనకు దొరకనిది ఒక్క యేసు ప్రభు దగ్గర మాత్రమే దొరికేది. మన ప్రతి పాపమునకు క్షమాపణ, ప్రతి పాపమునకు క్షమాపణ.